సో ముందుగా Raghavendra Rao గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వచ్చిన అతిథులందరికీ ఇది బాబు, అందరికీ ఇది. ఇది ఎలా ఉందంటే సంక్రాంతి సినిమా అంటున్నారు. సంక్రాంతి ఎస్తో స్టార్ట్ అవుతుంది. Producer Saaho S, Sushmita S, రెండు ఎస్సులు కలిస్తే ఎంత సూపర్ హిట్ కాకుండా ఏమవుతుంది? అండ్ చిన్నప్పటి నుంచి చూస్తున్నా సుస్మితని, ఇటువంటి పెద్ద హిట్ రావటం అమ్మా నీ బాధ్యత ఇంకా బాగా పెరిగింది. సాహో నీకు కూడా, అండ్ మీ ఫాదర్ని కూడా అడిగానని చెప్పు. చిరంజీవి గురించి ఏం చెప్తాను నేను, నాకన్నా చిన్నవాడు అయినా బాబా అని పిలుస్తాను. చిన్నప్పటి నుంచి అల్లు రామలింగయ్య గారు కానీ ఆ రోజుల నుంచి ఒక కుటుంబంగా పెరిగాం. మెయిన్ క్రెడిట్ నాకేంటంటే స్వర్గీయ ఎన్టీ రామారావుతో 12 సినిమాలు చేస్తే నేను బాబాయ్తో 14 సినిమాలు చేశాను. ఇప్పుడు ఏంటంటే జగదేక వీరుడు ఆయనే, అతిలోక సుందరి ఆయనే. అంటే హీరోయిన్ లేకపోయినా ఆయన ఒట్టి ఫోజులతోనే పర్టికులర్గా సీన్లో అమ్మాయి తిడతా ఉంటే అమ్మాయిని తిట్టి గబక్కం చేంజ్ అయ్యి లోపలికి వచ్చి తిట్టకూడదా అంటే అమ్మాయి అయిపోయాడు. ఇక ఫోజుల సంగతి ఎలా పెట్టినా అలా పెట్టినా ఎలా పెట్టినా ఎలా పెట్టినా ఎలా పెడతాడో తెలియదు. అన్ని రకాల ఫోజులు నాకు ఇప్పటికే అర్థం కాదు. అండ్ ఒక విత్తనం నాటితే మర్రి చెట్టు అవుతుంది, యాపిల్ చెట్టు అవుతుంది. నేను ఒక విత్తనం నాటాను వీళ్ళిద్దరి మధ్య. బాబాయ్ అనిల్తో ఓ సినిమా చేయాలి నువ్వు అని ఒక చిన్న విత్తనం నాటాను. యాపిల్ చెట్టు వస్తుంది అనుకున్నాను, కానీ వటవృక్షం అయిపోయి మర్రి చెట్టు అయిపోయింది.
మరి ఎంతమంది నీళ్లు పోసారో, అమృతం పోసారో ఏం తెలుసు. అండ్ you deserve it బాబాయ్. ముఖ్యంగా మా వెంకీ, ఇతని ఏనప్ప ఏని మాదిరి వెంకీ గౌడ్ ఎల్లింద బందిరి అంటే కన్నడంలో మొదలుపెట్టి నువ్వు కూడా ఎండ్లో జాయిన్ అవటం అనేది సినిమా దుమ్ము దులపటానికి కారణమైంది. అండ్ ఎంటర్టైన్మెంటు మీ ఇద్దరు కలిసి పోటీ పడి చేశారంటే అంటే అంటాం. నాకు ఇందాక కారు అనిల్ నీకు ఇచ్చారే, అనిల్ ఏ సినిమాకైనా సరే ఇప్పుడు వరకు నేను అన్ని సినిమాలకి షీల్డ్స్ ఇవ్వడానికి దేనికి వస్తూ ఉంటాను. వాళ్ళు ఊరు వెళ్ళాను ఇందాక చెప్పాను. నాకేం గుర్తుకొచ్చిందంటే అప్పుడు అడవి రాముడు అయిన తర్వాత నేను ఫస్ట్ కారు కొంటే అన్నగారి దగ్గర తీసుకెళ్ళిన, షూటింగ్లో ఉన్నారు, నేను పక్కన కూర్చున్నాను, ఆయన తోలారు. దాంతో నేను ఈ స్థాయికి వచ్చాను. ఇప్పుడు నువ్వు తోలేవు, ఆయన కూర్చున్నారు, ఇంకెక్కడికో ఇద్దరు. అండ్ ఒకటే చెప్తున్నాను బాబాయ్, నువ్వు ఎవరైనా ఏజ్ ఈజీ అసలు నీకు ఏజ్ లేదు అసలు. ఏ అందరూ నన్ను అడుగుతారు, మా ఇంట్లో వాళ్ళు కానీ బయట అందరు కానీ, ఏంటి చిరంజీవి రహస్యం ఏంటి? ఒకే మాట చెప్తాను, జరిగిన విషయం సరిగ్గా 30 years back దగ్గర దగ్గర ఇందిరా సినిమాలో ఒక సాంగ్ వీణ పెట్టుంటుంది. నేను ఏదో ఊరు వెళ్తున్నాను, ఫ్లైట్కి టైం అయింది. ఎయిటీ రూమ్లో ఆ సాంగ్ చూడమని దత్తు గారును వాళ్ళు కవర్ చేశారు. టైం లేదంటే ఆ ఒక్క సాంగ్ చూసేళ్ళు, ఆ ఒక్క సాంగ్ చూశాను. ఫ్లైట్ కానీ లేకపోతే తిన్నగా ఇంటికి వెళ్ళిపోయేవాడిని. ఫోన్లో చెప్పాను, నీలాగా డ్యాన్స్ చేసేవాడు ఎవ్వరు పుట్టడు అని. సేమ్ వీణబెట్టు చాలామంది చేశారు, చాలామంది ట్రై చేశారు. కానీ ఆ జిమిక్ ఏంటో, ఎక్స్ప్రెషన్స్ ఏంటో, ఎలా ఇస్తాడో ఏమను అలా 30 years back ఎలా చేసావో ఇప్పుడు కూడా ప్రతి మూమెంట్ ప్రతి ఇది. అండ్ అనిల్ ఇక చెప్పడానికి అవసరం లేదు కామెడీకి. వెంకీను చిరంజీవి కలిపి చేస్తున్నారంటే దుమ్ము దులిపేస్తారు కదా, గ్యారంటీ. నేనైతే ఒక సీన్ పెట్టామండి అనిల్, వీళ్ళిద్దరు తాగొచ్చి నయనతార దగ్గర కూర్చుంటే ఎలా ఉంటుందని. సరే, జరిగింది జరిగిపోయింది. సంక్రాంతికి నిజంగా యాక్చువల్గా ఏంటంటే సంక్రాంతి టైంకి ఇండస్ట్రీ చాలా డల్గా ఉంది. డల్గా ఉన్నప్పుడు ఇండస్ట్రీ గబుక్కున హనుమంతుడు అందరూ దెబ్బతిని కిందపడిపోతే అనిల్ సైగ చేశాడు. చిరంజీవి వెళ్ళి సంజీవిని తీసుకొచ్చి మొత్తం ఇండస్ట్రీని బతికించాడు. అండ్ ఇది ఫ్యాక్ట్. అనదర్ థింగ్, పోయిన పిక్చరు సంక్రాంతికి వస్తున్నప్పుడు భీమ్స్కి చెప్పాను, భీమ్స్ గుర్తుంది కదా, మాట నిలబెట్టావు, అండ్ నువ్వు కూడా సూపర్ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్తో ten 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 వదిలిపెట్టలేదు. Okay, all the best Saaho and everybody. బాబాయ్ వెంకీ.
Thank
car జాగ్రత్త.
నేను ఒక్కసారి నేను ఇందాక ఈ ఫంక్షన్కి మేము పిలవగానే మాకు గెస్ట్లుగా వచ్చిన వివి వినాయక్ గారికి స్పెషల్ thanks.
ఎస్ అనిల్ గారు, ప్లీజ్.
Vinayak గారు is the most closest person నాకు ఇండస్ట్రీలో. నా ఫస్ట్ సినిమా సక్సెస్ అయితే నాకు వచ్చే ఫస్ట్ కాల్ వినాయక్ గారు. Thank you Vinayak sir. అలాగే గురువుగారు ఒక్క నిమిషం, మీ గురించి ఒక్క మాట చెప్తాను. గురువుగారు నాకు ఫస్ట్ సినిమా నుంచి నన్ను ఎంత బాగా చూసుకుంటారో నాకు తెలుసు. ఆయనకి ఏదో ఒక డెడికేషన్ చేయాలనుకున్నాను. దీంట్లో రెండు చేశాను. ఒకటి ఆయన డైరెక్ట్ చేసిన రౌడీ అల్లుడు సినిమాలో బీజిఎంని సినిమా మొత్తం మెగాస్టార్ గారి బీజిఎంగా వాడాను. అంతేకాదు మెగాస్టార్ గారి కార్డు పడేటప్పుడు ఘరానా మొగుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వాడాను. సో ఒక రకంగా మీరు కూడా ఈ సినిమాలో ఉన్నారు మాతో పాటు. Thank you Guruji. And మీరు కమర్షియల్ సినిమాని మీరు డిఫైన్ చేశారు, అది మేము ఫాలో అవుతున్నాం. That's it. Thank you sir.
Super Anil garu, thank you, thank you so much, thank you so much Raghavendra Rao sir. Please have your seat, requesting you to please sit. And yes, now requesting మా వెంకీ గౌడ విక్టరీ వెంకటేష్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.